నిన్న రుణమాఫీ నేను మొత్తం చేసేసిన, ప్రపంచంలో ఎవడు చేయలేదని మాట్లాడుతున్నావు. ఒకసారి నువ్వు తెలుసుకుంటే మంచిది. నువ్వు telangana బయటి విషయాలు నీకు తెలియకపోవచ్చు. ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో మొత్తానికి మొత్తం రుణమాఫీ చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉన్నది. మొన్న తుమ్మల నాగేశ్వరరావు నువ్వు చేసుకునేటువంటి సోకాళ్ళు సంబరాలు ఏవైతున్నాయో ఆ సంబరాల కంటే ముందు మహబూబ్ నగర్లో అనుకుంటా 13,000 కోట్ల రూపాయలు ఇస్తే మొత్తం రుణమాఫీ అవుతుంది అన్నాడు. నువ్వు నిన్న 3,000 కోట్లు ఇచ్చేసి మొత్తం రుణమాఫీ అయిందని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. నా దగ్గర ఒక బ్యాంక్ ఇచ్చినటువంటి లెటర్ ఒకటి మీకు చదివి వినిపిస్తా. మార్చి 31 వరకు 64,90,228 మంది షార్ట్ టర్మ్ క్రాప్ లోన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు. మొత్తం అమౌంట్ 79,387 కోట్లు సరిపోతాయి. బ్యాంక్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూపిస్తున్నాను నేను మీకు. మొత్తము రైతులు 64,90,228 మంది, దానికి సంబంధించినటువంటి అమౌంట్ 79,387 కోట్లు అయితే రుణమాఫీ అవుతుంది. నువ్వెంతనే ఇచ్చింది? 22,000 కోట్లు ఇచ్చేసి మొత్తం ఇచ్చేసిన అని మాట్లాడుతున్నావు. నిన్న మాట్లాడుతూ గుజరాత్లో బ్రాండ్స్ గురించి మాట్లాడిండు. నేను మాత్రం ఒకటి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రియల్ ఎస్టేట్ బినామీ భూములు ఏడున్నాయో తెలుసు, ఏ బ్రాండు ఏ ఆఫీసర్ దగ్గర కూర్చోబెడితే సరిపోతుందో ఆయనకు బాగా తెలుసు. అందుకని అలా బ్రాండ్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడు చూసినా సరే ల్యాండ్స్ గురించి, కొత్తగా బ్రాండ్స్ గురించి మాట్లాడుతున్నాడు. గుజరాత్లో మద్య నిషేధం ఉందా అని అడుగుతున్నాడు. ఈ రాష్ట్రంలో డ్రగ్స్ నిషేధం ఉందా అని నేను అడుగుతున్నా. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా నిషేధం పెడితే అక్కడక్కడ దొరికితే అవి దొంగతనంగా స్మగ్లింగ్ చేస్తున్నట్లు లెక్క. స్మగ్లింగ్కు నిషేధానికి అఫీషియల్గా అమ్మడానికి తేడా తెలియనటువంటి ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడుతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో, రితం కోసం మాట్లాడుతున్నాడా లేకపోతే మాట్లాడాలని మాట్లాడుతున్నాడా అర్థమైతలేదు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కారు నిట్ట నిలువున ప్రజలని మోసం చేసింది, దగా చేసింది. ఈయన ప్రజాధనాన్ని ఉపయోగించి సంవత్సరానికి ఒకసారి సంబరాలు చేసుకుంటుడు, ఏం సాధించిండో తెలియకుండా. ఇవాళ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు అయిపోయింది, మంత్రుల మీద ఒట్టు పెట్టే కాడికి వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒట్టు అంటే తిట్టు అన్నట్లుంది, ప్రజలు ఒట్టు అంటే తిట్టు అన్నట్టు అనుకుంటా ఉన్నారు. ఈ రకంగా ఇష్టానుసారంగా మాట్లాడడం మానుకోవాలని చెప్పేసి మీరిచ్చిన హామీలన్నీ 6 గ్యారంటీలు 66 హామీల మీద భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రజలలోకి తీసుకుపోతుంటే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి భయం పుట్టుకుంది.